Hi, good morning to all. ఈరోజు మనం ఇంకా 2 సార్లు ఉన్నాయి కదా మనకి, ఆ 2 సార్లు తీయడానికి వెళ్ళిపోతున్నాం అన్నమాట పొలానికి. ఆ 2 సార్లు అయిపోతే ఇంకా మనకి పొలంలో సగం బాధ అనేది పోతుంది. దాని తర్వాత రేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఒకరోజు వాటర్ పెట్టి మందు కొట్టేస్తే సరిపోతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. పొలంకి అయితే వచ్చేసాము. టైం వచ్చేసి 6:19, 6:19 అనమాట టైము. ఈరోజు కూడా బర్రెలు ఏ చెట్టుని రుద్దినాయో, ఏ చెట్టుతో కొమ్మలు తుంపినాయో అనేది కొద్దిగా టెన్షన్ అయితే ఉంది నాకు. ఎందుకంటే ఇంత కష్టపడి మనం పెంచిన తర్వాత ఆ కొమ్మలను చూస్తే ఒక్కసారిగా బాధ అనిపిస్తుంది. ఇంకొక 2 సార్లు కష్టపడాలి.
కొద్దిగా ఫ్రీగా కానొస్తుంది నిన్న కొమ్మలల్లా కోసిన తర్వాత చెట్టు దగ్గర. వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాము, లేట్ చేయకుండా. ఇంకా ఈరోజుతో మన పొలంలో కలుపు వరకు అయితే పూర్తిగా కంప్లీటెడ్. అబ్బా, ఫుల్ ఎండ ఈరోజు. టైం వచ్చేసి కరెక్ట్ 10:30, 10:30 టైం వచ్చేసి. ఎప్పుడైపోయేది కానీ ఈరోజు మనం ఈ గెట్టు పక్కన ఉన్న సాలు గెట్టు కూడా మనం క్లీన్ చేసుకున్నాం అన్నమాట ఈరోజు. లేకపోతే తొందరగానే అయిపోయేది 2 సార్లు. అబ్బో, ఈరోజు మార్నింగ్ నుంచి ఎండ ఫుల్ సాగు కొడుతుంది. బాబా, చూడండి హెయిర్ కూడా అసలు మొత్తం నానిపోయింది. ఈరోజుతో కంప్లీటెడ్ అన్నమాట వర్క్. అబ్బా, చూపిస్తాను పదండి. ఈరోజు మనము ఈ సాలు మనం తీసింది, ఈ సాలు ఈ గట్టు పక్కన ఉన్న సాలు తీసుకుంటూ పోయినాం అనమాట. నీట్గా ఉంది ఇంకా పొలం ఈరోజు మొత్తం ఇట్లా నీట్గా కంప్లీటెడ్ అనమాట. ఇంకా ఈ గట్టు పక్కన ఉన్న అవి ఇవి అన్నీ కోసి పడేసాను ఈరోజు. ఇదిగోండి, ఈ ఆకులల్లా తెంపి పడేసాను.
ఈ చెట్టు అయితే ఫుల్ ఫుల్ మొత్తం కంకి మొత్తం వచ్చేసింది. కంకి అనేది ఈ చెట్టుకి మాత్రమే. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇదిగోండి పూలు కూడా వచ్చేసాయి. ఈ చెట్టు మొగ్గలు కూడా బాగానే ఉంటాయండి, కానీ కొద్దిగా చెట్టు అనేది కొమ్మలు ఇరిగిపోయినాయి అన్నమాట. అబ్బా ఇదిగోండి ఫుల్ నీట్గా ఉంది. ఇంకా మొత్తం మనకి పొలం మొత్తం నీట్గా చేసేసాను. ఇది గెట్టు, ఈ గెట్టు పక్కనున్న అన్ని తిక్క చెట్లల్లా మనం కోసేయడం జరిగింది అన్నమాట ఈరోజు. ఇదిగోండి మొత్తం మన సైడ్కి ఎన్నైతే ఉన్నాయో అన్ని కొమ్మలు కోసేసాను నేను. కోసేసాను, వేరే ప్లేస్కి ఆ కొమ్మల్ని వేయడం కూడా జరిగింది. అబ్బా ఈ రోజుతో పొలం క్లీన్ నీట్గా కానొస్తుంది ఇంకా మనకి మొత్తం. అక్కడ ఆ చెట్టు కొమ్మలు మనం కోసాం కదా, మొత్తం క్లీన్ చేసాం కదా ఆ చెట్టుకి, ఆ కొమ్మలల్లో ఇక్కడ వేసేసాను. ఒక 2 రోజులు ఎండితే మొత్తం కొద్దిగా హల్కంగా అవుతాయి. ఆ కొమ్మలల్లో మళ్ళీ మనం అక్కడికి వేసుకుందాం అన్నమాట. ఇవి కొద్దిగా పచ్చిగా ఉండడం వల్ల నేను అదిగాక ఫుల్ టైర్డ్ ఈరోజు మనం అలసిపోయాను బాగా. రైట్ హ్యాండ్ అయితే ఈరోజుకి 4 డేస్ మనం కలుపు కాబట్టి రైట్ హ్యాండ్ అయితే ఫుల్ స్వెల్లింగ్ వచ్చేసింది, వాసిపోయింది అనమాట మనకి. ఒక 2 డేస్ తర్వాత ఆ కొమ్మలల్లా వేరే ప్లేస్కి మోసేస్తే సరిపోతుంది. అప్పుడు ఇంకా నీట్గా కానొస్తుంది అనమాట మనకి పొలం. ఇప్పుడు నీట్గా కానొస్తుంది. ఒక 2 డేస్ తర్వాత వాటర్ పెట్టేసి మందేసేసి చెట్లకి మళ్ళీ మందు కొడితే సరిపోతుంది. భూమి మందు ప్లస్ చెట్ల కింద మందు రెండు వేసేయాలి మనం అన్నమాట.
ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఇక. కొడలు అయితే ఈరోజు తీసుకొని పోతున్నా. కలుపు తీయడానికి మనకి కావాల్సిన పరికరాలు ఖచ్చితంగా ఒక కట్టె అనేది కావాలా, మస్ట్ అండ్ should కట్టె. రేపు రెస్ట్ తీసుకోవాలి, రేపైతే రాను, ఎల్లుండి వస్తా. వెన్స్డే కానీ గురువారం కానీ వచ్చి వాటర్ పెట్టేస్తే సరిపోతుంది పొలానికి. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదామండి, ఓపిక లేదు నాకు. హ్యాండ్ చూడండి ఎట్టు వాసిపోయిందో, కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. ఇక్కడ నుంచి స్వెల్లింగ్ వచ్చేసింది ఫుల్. ఎందుకంటే 4 రోజుల నుంచి మనం మూసిపోకుండా తీస్తున్నాము కలుపు. ఎందుకంటే అయిపోవాలి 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 అనే పట్టింది నాకు మొత్తం. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ ఎప్పుడో తీసాము మనకి, అందుకే కొద్దిగా గట్టిగా ఉంది, తేమ ఉన్నా కూడా కొద్దిగా గట్టిగా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం అంత ఉండదు అన్నమాట మనకి. అమ్మా సరే కదా, మన హ్యాండ్ చూడండి ఎట్లా వాసిపోయిందో, బాగా స్వెల్లింగ్ వచ్చేసింది అనమాట. రేపైతే రాను, ఇంకా రేపు మంగళవారం, రేపు రాను, రేపు రెస్ట్ తీసుకోవాలా చూసి బుధవారం వస్తాను. బుధవారం వచ్చిన తర్వాత ఆ రోజు వాటర్ పెట్టేసి, పెట్టిన రోజే మనం చెట్ల కింద మందు వేసేద్దాము. ఎందుకంటే మనం బాగా తిరగదిప్పాం కాబట్టి చెట్ల కింద మందు తొందరగా కరిగిపోతుంది.
అదిగాక మనం కలుపు ఎట్లా అంటే అట్లా తీయకూడదండి, ఉదరబదర అయితే తీయకూడదు. ఎందుకంటే మనం కలుపు తీస్తే చెట్ల కింద మళ్ళీ ఒక 2-3 మంత్స్ మొలవకూడదు. అంటే మొలిసినా కూడా నెక్స్ట్ మనం తీయడానికి ఆ ప్రాసెస్ ఈజీగా ఉండేటట్టుగా చూసుకోవాలి. చెట్ల కింద ఉత్త గడ్డి అనేది మొలుస్తుంది కదా, ఆ గడ్డిని మనం కొయ్యకూడదు. మనం వేర్లతో సహా భూమిలోకి కొడవలిని దింపాలి. దింపి ఆ చెట్టు కింద ఉన్న మట్టి మొత్తము మనము తిరగదిప్పాలన్నమాట. కొడవలితోనే తిరగదిప్పాలి. తిరగదిప్పితే అప్పుడు అనేది మనకి కొద్దిగా చెట్లకు దగ్గర చిన్న చిన్న వేర్లు ఉంటాయి కదా, అవల్ల కొద్దిగా ఆ మట్టిలో ఇదవుతుంది, సంపర్కం అనేది అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మనకి ఆ చెట్టు అనేది బాగుంటుంది అనమాట. మందు కూడా కరగడానికి ఈజీ ఇది, ఈ ప్రాసెస్ ఇట్లా చేస్తే. ఇదే అండి కలుపు అయితే చూసారు కదా, 4 డేస్ నుంచి ఫుల్ కష్టపడుతున్నాను. ఈ రోజుకైతే తెగిపోయింది మనకి కలుపు పంచాయతీ. ఇది రేపు ఇంకా రాను, ఎల్లుండి వస్తాను. ఎల్లుండి వచ్చి బుధవారం రోజు నీళ్లు పెట్టేసి చెట్లకి ఆ రోజే మనం మందు పెట్టేస్తే మళ్ళా గురువారం రోజు చెట్లకి మందు కొడితే సరిపోతుంది అన్నమాట. అంటే నేను ఏం చేసినా కూడా ఒక ప్లానింగ్ ప్రకారం పోతా. అంటే ఏ రోజు ఏం చేయాలి అనేది నేను ప్లానింగ్ ప్రకారం ఒక టైం టేబుల్ ప్రకారం పోతానన్నమాట. అది లైఫ్ విషయంలో అయినా కానీ, పొలం విషయంలో అయినా కానీ ఒక టైం టేబుల్ని నేను మెయింటైన్ చేస్తాను. దీని తర్వాత ఇది చేయాలి, దాని తర్వాత ఇది చెయ్యాలి అని ఒక ప్లానింగ్లో ఉంటాను నేను ఎప్పటికైనా కానీ. సో ఎవరైనా కానీ మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి, ఓకేనా? సరే, ఈ వీడియోని క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా?